ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి టీడీపీ ఇన్ఛార్జిగా కావ్య కృష్ణారెడ్డిని ప్రకటించడంతో పట్టణంలోని ముసునూరు కావ్య కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. టీడీపీ కార్యకర్తలు, కృష్ణారెడ్డి అభిమానులు స్వీట్లు పంచుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు. బాణాసంచా పేలుస్తూ పూల వర్షంతో దగ్గుమాటి కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇన్ఛార్జి పదవి అప్పగించిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ కి జిల్లా నాయకులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. అందరి సహాయ సహకారాలతో కావలిలో తెలుగుదేశం జెండా ఎగురవేస్తామని పేర్కొన్నారు. సుబ్బానాయుడు, బీద రవిచంద్ర సూచనలతో ముందుకు వెళ్తానని, కార్యకర్తలకు అభిమానులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అండగా ఉంటానని అన్నారు.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాకు ఒక బాధ్యతని అప్పచెప్పింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సైకో పాలన అంతమొందించేందుకు నేను కూడా ఒక సమితినై ఈ రాష్ట్రాన్ని బాగుపరిచేదానికి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకమైన, దుర్మార్గమైన, దుష్టమైనటువంటి పాలన అంతమొందించేదానికి ఈ రోజున కావలిలో ఉండే కార్యకర్తలు అందరితో కూడా నేను కూడా కలిసి నడిచేదానికి ఈ రోజున నాకు పార్టీ అధిష్టానం కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ రోజున నియమించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీ మాలేపాటి సుబ్బానాయుడు గారు, రెండు బీద రవిచంద్ర గారు, వాళ్ళిద్దరి సూచనల మేరకు, వారి ఆలోచనల మేరకు, వారు చూపినటువంటి మార్గంలో నేను ఈ రోజు ముందుకు రావటం జరిగింది. ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను, సీనియర్ నాయకులను అందరినీ కూడా కలుపుకొని సమిష్టి మీద ఒక తాటిపైన తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించే దాంట్లో అందరినీ కలుపుకొని ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిచేదానికి నా వంతు నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ అధినేత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.